Hi hello friends, welcome to my channel Krishnakumari 340. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, పిల్లలు అల్లరి వాళ్ళు మొండిగా ఉంటున్నారు అని మనం వాళ్ళ మీద ఎంతో కోపంగా వాళ్ళని కొట్టడం, తిట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అలా మనం చేయడం వల్ల వాళ్ళ మైండ్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అయిపోతుంది. ముందైతే మన మీద ఎక్కువ కోపం తెచ్చేసుకుంటారు పిల్లలు కూడా. మనం కోపంగా రియాక్ట్ అవుతున్నామంటే తిరిగి వాళ్ళు కూడా మన మీద కోపంగానే రియాక్ట్ అవుతారు. పిల్లలు మొండిగా మాట వినకుండా చెప్పింది చేయకుండా ఉంటున్నారని వాళ్ళ మీద మనం సీరియస్ అయ్యాము అంటే అసలు అది మంచి పద్ధతే కాదు నాకు తెలిసి. నేనైతే అందరిలాగానే పిల్లల్ని కోప్పడతాను, తిడతాను, కొడతాను. ఫస్ట్లో ఏమీ తెలిసేది కాదు మా ఖుషి చిన్నపిల్లప్పుడు, పద్దాక ఏడిపిస్తూనే ఉండేది. పిల్లల్ని తీసుకుని మా ఆయనతో పాటు నేను వచ్చేసాను కదా, ఖుషిని తీసుకుని ఒంటరిగా ఉండేదాన్ని, కోపం అంతా పిల్ల మీదే చూపించేదాన్ని. ఆ తర్వాత అయితే నేను కన్సీవ్ అయ్యి మళ్ళీ మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఖుషిలో చాలా అంటే చాలా చేంజ్ వచ్చేసింది. నన్ను ఏడిపించడం కానీ, నన్ను టెన్షన్ పెట్టడం కానీ ఇలా ఏం చేసేది కాదు. ఎందుకు అలా చేసేది కాదంటే మా అమ్మ దాన్ని బాగా కేర్ చేసేది. అది ఏది అడిగితే అది ఇవ్వకపోయినా అది లేదమ్మా అని ఇలా నచ్చ చెప్పుకుంటా వచ్చేది. అలా అయితే పిల్లల్ని అయితే కంట్రోల్లో పెట్టుకుంటా వచ్చేది మా అమ్మ. సేమ్ మా నాయనమ్మ కూడా మా అందరినీ పెంచింది అంటే ఎంత సహనం ఓర్పు ఉందో చూశారు కదా. ఎవరికి కాలంలో ఉన్న వాళ్ళకి అది ఎక్కువ, ఇప్పుడు కాలంలో ఉన్న వాళ్ళకి అది తక్కువ. సహనం ఓర్పు ఇలాంటివి ఉంటే పిల్లల మీద కోపము రాదు, అలానే పిల్లలు మన మీద కూడా కోపగించుకోరు. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎక్కడైనా బయట ఫంక్షన్లకి షికారుకి అలా వెళ్ళినప్పుడు మన పిల్లలు మనకు భారం అయినట్లుగా అనిపించింది కొంతమంది పేరెంట్స్కి. భారం అంటే తిండి పెట్టడానికి ఇలా ఇలా వేరే వేరే కాదు, వాళ్ళు చేసే అల్లరిని తట్టుకోలేక మనకెందో స్ట్రెస్ ఫీల్ అవుతాం. అయ్యో అందరూ చూస్తున్నారు అలా ఫీల్ అవుతాం, గిల్టీగా ఫీల్ అవుతాం. అలా మనం గిల్టీగా ఫీల్ అవుతాం కూడా చాలా అంటే చాలా తప్పు. మన పిల్లలు మన దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర ఉండరు కదా ఫ్రెండ్స్. అలాంటి టైంలో మన ఆలోచన విధానం మొత్తం మార్చుకుంటే మన పిల్లల్ని మనమే దారిలో పెట్టుకోవచ్చు తెలుసా. కొన్ని కొన్ని సమయాల్లో వాళ్ళు బాగా అల్లరి చేస్తున్నారంటే మన పెంపకం సరిలేదని అనుకుంటాం. అలా మీరు బాధపడాల్సినంత అవసరం లేదు. జనాలు ఏమనుకుంటారా అని పిల్లల మీద కోపం చూపించేస్తూ ఉంటాం. పిల్లలు సహజంగానే అల్లరి చేస్తారు. మనం అల్లరి చేయలేదా? మనం అల్లరి చేసే మనం అనవసరంగా ఆలోచించి వాళ్ళ గురించి టెన్షన్ పడుతూ ఉంటాం. అయ్యో ఏంటి పిల్లలు ఇలా తయారవుతున్నారు, అలా తయారవుతున్నారు అని భయపడతా ఉంటాం. ముందు మనం అలా ఆలోచించడం మానేసేయాలి. ముందు తల్లిదండ్రులు కంగారు పడడం మానేసేయాలి. పిల్లలు ఇలా బిహేవ్ చేయడం కామన్ అని తెలుసుకోవాలి. మెల్లమెల్లగా వాళ్ళకి ఏజ్ పెరిగే కొద్దికి వాళ్ళే తెలుసుకుంటారు ఏది చెడు, ఏది మంచి, ఏది రైటు, ఏది రాంగ్ అని. మనం అల్లరి చేయలేదా? మనం గోల చేయలేదా? మన తల్లిదండ్రులు కూడా మనం కొడుతూ అలా ఉంటే మనం ఇలా ఉండేవాళ్ళమా? మరొక విషయం చెప్తాను చూడండి. పిల్లలు మొండితనంగా ఉంటున్నారని వాళ్ళకి ఏదో మానసిక రోగం ఉందని మీరు థింక్ చేయకండి ఫస్ట్ తల్లిదండ్రులు.
ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్కలాగా ఉంటారు. అందరూ ఒకేలాగా ఉండాలంటే ఉండరు. మనలాగా వేరే వాళ్ళు ఉంటారా? ఉండరు కదా. ఎవరిష్టం వాళ్ళది. ఈ వీడియో మొత్తంలో నేను చెప్పేది ఏంటంటే పిల్లల్ని మార్చడం కాదు, తల్లిదండ్రులే మారాలని చెప్తున్నాను. బాయ్ బాయ్. ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి.